హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న 3 రోజుల వరకు అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యంగా తెలంగాణలోని మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురిసే అవకాశం కనిపిస్తోంది. ఉత్తర కోస్తాంధ్రలో చెదురుమదురు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. దాని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా మనకి జూలై 2వ వారంలో ఒక కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. దాని గురించి కూడా వీడియో చివరిలో నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి వీడియోని అందరూ పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రస్తుతం వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా ప్రకాశం కోస్తా ప్రాంతాలకు ఒక బలమైన మేఘాల గుంపు, అంటే దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం, అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లా సరిహద్దు కోస్తా ప్రాంతాల్లో ఒక బలమైన మేఘాల గుంపు ఏర్పడి ఉంది. ఏంటంటే మనకి నిన్న రాత్రి మనకి తెలంగాణ జిల్లాల్లో కురిసిన వర్షాలు మనకి విజయవాడ, అదేవిధంగా ఏలూరు, బాపట్ల, కోనసీమ, కృష్ణా, గోదావరి, పల్నాడు, ప్రకాశం మీదుగా అంటే ఒంగోలు తీరం వరకు మనకి వర్షాలు విస్తారంగా కురవడం జరిగిందండి. ఈ వర్షాలు మనకి తెల్లవారుజాము సమయం వరకు కొనసాగడంతో ఈ వర్షాలు మనకి క్రమేపీ మనకి నెల్లూరు తీరం వైపు అంటే దక్షిణ కోస్తాంధ్ర వైపు కూడా పాకాయి. కానీ మనకి దక్షిణ కోస్తాంధ్రలో చెదురుమదురు తప్ప పెద్దగా వర్షాలు అయితే కురవలేదు. కానీ బలమైన మేఘాల గుంపు ఆ ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా కనిపిస్తుంది. ఇంకా ఉత్తర కోస్తాంధ్రలో మనకి విజయనగరం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళంలో తప్ప అనకాపల్లి, అదేవిధంగా విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మనకి అంతగా వర్షాలు అయితే కురవలేదండి. మనకి తెలంగాణ జిల్లాల్లో కూడా అత్యధిక వర్షాలు మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకి చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మనకి నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. నేడు కూడా వాతావరణ పరిస్థితుల్లో చూసుకుంటే నేడు కూడా పలు ప్రాంతాల్లో మనకి రాత్రికాల సమయం, అదేవిధంగా రేపు తెల్లవారుజాము సమయం వరకు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో పలు ప్రాంతాల్లో, దక్షిణ కోస్తాంధ్రలో కూడా చెదురుమదురుగా అక్కడక్కడ మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. దాని గురించి ఒకసారి జిల్లాల వారీగా ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం ఉత్తర కోస్తాంధ్ర నుంచి స్టార్ట్ చేసుకుందాం. ప్రస్తుతం మనం ఉత్తర కోస్తాంధ్ర నుంచి స్టార్ట్ చేసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో మనకి అక్కడక్కడ అంటే ఒకటి లేదా రెండు చోట్ల ఒక మోస్తరు వర్షం, విజయనగరం జిల్లాలో కూడా మనకి మోస్తరు వర్షాలు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో కూడా మనకి చెదురు మదురుగా అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతంలో ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ 6 జిల్లాల్లో అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మనం తీసుకుంటే ఈ 6 జిల్లాల్లో మనకి ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో మనకి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు ఉత్తర కోస్తాంధ్రలో మనకి కనిపించడం లేదండి. మధ్య కోస్తాంధ్రలో మనం చూసుకుంటే మధ్య కోస్తాంధ్రలో ముఖ్యంగా మనం ఫస్ట్ గోదావరి జిల్లాలు స్టార్ట్ చేసుకుందాం. కాకినాడ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా, కోనసీమ జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మనకి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు రాత్రికాల సమయం, అదేవిధంగా రేపు తెల్లవారుజాము సమయంలో కనిపిస్తోంది. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకి విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాలోని ఉత్తర భాగాల్లో మనకి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు మనకి రేపు తెల్లవారుజాము సమయంలోపు మనకి రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు మనకు కనిపిస్తుందండి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా మనము కడపలోని దక్షిణ భాగాలు కావచ్చు, అదేవిధంగా మనకి చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలో పలు ప్రాంతాలు, అదే నెల్లూరు జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే ముఖ్యంగా మనకి తమిళనాడుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే గూడూరు కావచ్చు, శ్రీహరికోట ప్రాంతము, తిరుపతిలోని శ్రీకాళహస్తి, చిత్తూరులోని పుట్టూరు, నగరి, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి, కడప జిల్లాలోని మనకి రాజంపేట, అదేవిధంగా మనకి రాయచోటి ప్రాంతం, అంటే ఈ ప్రాంతాల్లో అంటే మనకి దక్షిణ కోస్తాంధ్రలోని తమిళనాడుకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనకి సాయంకాలం సమయంలో నేడు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. మిగతా జిల్లాలు అంటే కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లాలో మనకి ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షం, అనంతపురం జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే ముఖ్యంగా మనకి కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే కళ్యాణ దుర్గం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, ఈ ప్రాంతాల్లో మనకు వర్షం ఉండే అవకాశం అయితే సాయంకాల సమయంలో మనకు కనిపిస్తోందండి. అదేవిధంగా సత్యసాయి జిల్లాలోని హిందూపురం, ధర్మవరం ప్రాంతంలో కూడా మనకి చెదురుమదురుగా, పుట్టపర్తి ఈ ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు చెదురుమదురు అక్కడ కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కర్నూలు జిల్లాలో ముఖ్యంగా మనకి కర్నూలు నగరంతో పాటుగా నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు చెదురుమదురుగా ఉండే అవకాశం ఉంది. పశ్చిమ భాగాల్లో మనకు తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకపోతే ప్రకాశంలోని పశ్చిమ భాగాలు కావచ్చు, అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లా దక్షిణ భాగాలు కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి మనకి ఆంధ్ర పరిస్థితి. మరొకసారి తెలంగాణ చూసుకుంటే తెలంగాణ జిల్లాలో నేడు చాలా ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతం, మధ్య తెలంగాణ ప్రాంతం, తూర్పు తెలంగాణ ప్రాంతంలో మనకు అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆసిఫాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, వరంగల్, ములుగు, పెద్దపల్లి, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జనగామ, కరీంనగర్, అదేవిధంగా మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుందండి. అదేవిధంగా నల్గొండ, సూర్యాపేటలో కూడా మనకి ఖమ్మం ఈ ప్రాంతాల్లో కూడా మనకి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దక్షిణ తెలంగాణలో మనకు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. వనపర్తి, నారాయణపేట, గద్వాల్, అదేవిధంగా మనకి మహబూబానగర్ జిల్లాల్లో మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఈ వర్షాలు ఎందుకు కురుస్తున్నాయంటే మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఋతుపవనాల యొక్క చురుకుదనం అంటే చురుగ్గా కదులుతున్న ఋతుపవనాల కారణంగా మనకి ఈ వర్షాలు మనకి రాత్రికాల సమయం అదేవిధంగా రేపు తెల్లవారుజాము సమయంలో చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. వర్షాలు మరొక 3 రోజుల పాటు ఇదే ప్యాటర్న్, అంటే మనకి ఏంటంటే ఉదయం అంతా మనకి ఆకాశం మేఘావృతమై ఉంటూ పలు ప్రాంతాల్లో ఎండ కూడా కాస్తుంది. కానీ సాయంకాల సమయంకి వెళ్ళే కొద్దీ మనకి తెలంగాణలో వర్షాలు పుంజుకుంటూ మెల్లమెల్లగా రాత్రి సమయానికి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి మనకి ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలోకి ఇవి ప్రవేశించే అవకాశం కనిపిస్తూ ఆపై మనకి తెల్లవారుజాము సమయం వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరొక 3 రోజుల వరకు వాతావరణ అప్డేట్ కూడా ఏ విధంగా మనకు కనిపిస్తుంది వచ్చే ఒక 3 రోజులు అంటే జూలై 4వ తారీఖు వరకు, అంటే ఈరోజు మనకి జూన్ 30 తారీఖు, అంటే ఈ నెల చివరి రోజు మనం ఉన్నాము. మనకి ఇప్పటి వరకు వర్షాలు అయితే మనకి అత్యధికంగానే పలు ప్రాంతాల్లో నమోదయ్యాయి. అంటే గత సంవత్సరం జూన్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం జూన్ కొంతవరకు మనకి చాలా బెటర్ అండి. పోయిన సంవత్సరం జూన్ అయితే మనకి అసలు వర్షాలే లేవు. కానీ ఈ సంవత్సరం జూన్లో మనకి రాయలసీమలో కావచ్చు, పలు కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి అధికంగానే అంటే సాధారణం కంటే అధిక వర్షపాతమే నమోదైంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం మనకి లోటు వర్షపాతం ఇప్పటికే ఉంది. ఆ వర్షపాతం కూడా మనకి రానున్న రోజుల్లో మనకి కవర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. జూలై 4 వరకు అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లోని వర్షాలు అయితే సాయంకాల సమయం, రాత్రికాల సమయం, అదే తెల్లవారుజాము సమయంలో మనకి వర్షాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇదంటే ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరొక అప్డేట్తో మీ ముందు మళ్ళీ వస్తాను. మరొక విషయం ఏంటంటే జూలై 2వ వారంలో ఒక కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి నేను నా తదుపరి వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే 24 గంటల్లో వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో మనం ఉభయ తెలుగు రాష్ట్రాలు చూసే అవకాశం ఉంది. మరొక 3 రోజుల పాటు కూడా మనకి వర్షాలు సాయంకాల సమయం, రాత్రికాల సమయం, తెల్లవారుజాము సమయంలో కొనసాగుతాయి. కాబట్టి రైతులందరూ తప్పక ఈ వాతావరణ సూచనలు పాటిస్తూ మరొకరికి ఈ వీడియోని మీకు నచ్చితే మరొక రైతు సోదరులకు షేర్ చేయాల్సిందిగా కోరుతూ, ఇంకా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు నా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. కాబట్టి ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అప్పటి వరకు signing off East Coast Weatherman. Thank you for watching అండి.